హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కడప జిల్లాలో తీవ్ర విషాదం, రిజర్వాయర్లో పడి ముగ్గురు యువకులు మృతి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. కడప జిల్లా చల్లబసాయపల్లెలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రిజర్వాయర్లో స్నానానికి వెళ్లిన ముగ్గురు యువకులు మృతి చెందారు. ప్రొద్దుటూరుకు చెందిన యువకులు చల్లసాయపల్లె రిజర్వాయర్ వద్దకు విహారయాత్రకు వెళ్లారు. అయితే ముగ్గురు యువకులు కూడా స్నానం చేస్తుండగా నీళ్లల్లో గల్లంతయ్యారు. ఒకరి తర్వాత ఒకరు కొట్టుకుపోయారు. గమనించిన స్థానికులు యువకులు రక్షించే ప్రయత్నం చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. వెంటనే పోలీసులకు సమాచారం అందజేశారు. ఘటనా స్థలంలోని గజ ఈతగాళ్లతో గాలించి యువకుల మృతదేహాలను బయటకు తీసుకువచ్చారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టంకి తరలించారు. ప్రొద్దుటూరుకు చెందిన స్నేహితులుగా గుర్తించారు. ఈ ఘటనతో మూడు కుటుంబాల్లోని తీవ్ర విషాదం చోటు చేసుకుంది. చేతికి అందివచ్చిన కుమారులు ఇక లేరని తెలిసిన తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. వీరిని చూసిన స్థానికులు సైతం కంటతడి పెట్టుకున్నారు. దీంతో ఆసుపత్రి వద్ద విషాదం ఛాయలు అలుముకున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.